డీఎస్సీ అభ్యర్థులకు స్వాగతం. డీఎస్సీ అభ్యర్థులు ఈ సలహా పాటించడం వల్ల డీఎస్సీలో మీ జాబ్ సాధన సులభమవుతుంది. అంతేకాకుండా డీఎస్సీ ప్రిపరేషన్లో అందరికంటే ముందుంటారు. గత టెట్లో 120+ మరియు 130+ ఆ పైన వచ్చిన వాళ్ళు ఈ కొత్త టెట్ను ప్రిపేర్ అవ్వాలా లేదా, లేదా అప్లై చేయాలా లేదా అనే డైలమాలో ఉన్నారు. మీరు ఖచ్చితంగా టెట్కి అప్లై చేయండి, కానీ డిఎస్సికే ప్రిపేర్ అవ్వండి. మీ ప్రిపరేషన్ డిఎస్సిలోనే కంటిన్యూ చేయండి. అదేంటి, డిఎస్సికి టెట్కి ఇంచుమించు ఒకటే సిలబస్ ఉంటుంది కదా, దేనికి ప్రిపేర్ అయితే ఏంటి అనుకుంటున్నారేమో. డిఎస్సికి టెట్కి చాలా తేడా ఉంది. ఇది తెలియకనే 2008 డిఎస్సిలో చాలామంది జాబ్ సాధించలేకపోయారు. టెట్కి డిఎస్సికి చాలా తేడాలు ఇప్పుడు నేను చెప్తాను, వినండి. టెట్కి వచ్చేసి 99% బిట్లు మీకు 1 నుండి 8వ తరగతి టెక్స్ట్ బుక్ల నుండే ఇస్తాడు. కానీ డిఎస్సికి అలా కాదు. 9 మరియు 10 టెక్స్ట్ బుక్లలో కనీసం సబ్జెక్టుకు వచ్చి 3 నుండి 4 బిట్స్ అయినా వస్తాయి. ఇవే మీ జాబ్ని డిసైడ్ చేస్తాయి. అంతేకాకుండా టెట్లో 7.5 బిట్లు డిఎస్సిలో ఒక బిట్టుకు సమానం. అంటే టెట్లో మీరు 7.5 మార్క్స్ సంపాదిస్తే డిఎస్సిలో ఒక మార్క్ కలిసిద్ది. సో అదే మీరు డైరెక్ట్ డిఎస్సిలోనే మార్క్స్ పెంచుకుంటే మీ పని ఇంకా సులభమవుద్ది. కాబట్టి టెట్ బాగా వచ్చిన, మార్కులు బాగా వచ్చిన అభ్యర్థులు అందరూ కూడా ఈసారి డిఎస్సికి ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. టెట్ రాసేయండి. దానివల్ల మీకు మార్కులు పెరుగుతాయే తప్పే తగ్గదు. ఈ సలహా పాటించండి. ఈ సలహా పాటిస్తే మీకు డిఎస్సిలో తప్పకుండా ఉపయోగపడుతుంది ఇది.